నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 5. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా? అర్థం: ఉయ్యాలలో ఉన్నప్పుడైతే బిడ్డలు మాటలు వింటారు కానీ గడ్డాలు మీసాలు వచ్చిన తరువాత వింటారా? తేటగీతి పద్యం: అరయగా ఊయలందు ఉన్నప్పుడైతే విందురు మనదు మాటలు ప్రియముగాను, బాగా గడ్డాలు మీసాలు వచ్చినాక వినరు బిడ్డలు మన మాట విననే వినరు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.